కానీ మరి ఎందుకు శరణ్ పోలీసుల చేత నా నాతో నన్ను కిడ్నాప్ చేయించారు, నేను వేసిన కేసులను విత్డ్రా చేయించారు, నన్ను కొట్టారు, ఇదంతా కూడా దయాకర్ దగ్గరుండి చేయించారు, ఇంటిని రాయించుకున్నారు అని శరణ్ అంటున్నాడు.
అలా మీరు ఒక్క ఒక్క వరంగల్ జిల్లాలో నలభై ఏళ్ళ నుంచి రాజకీయాలు ఉన్నా ఎప్పుడన్నా వచ్చిందా అండి నా మీద ఒక్క ల్యాండ్ కేసు కానీ ఒక దందా కేసు కానీ ఏదన్నా ఇన్వాల్వ్మెంట్ అయ్యింది దయాకర్? ఇవాళ కావాలని దీని వెనుకో హస్తం ఉండి నడిపిస్తాను.
అంటే ఎవరు హస్తం ఉందనుకుంటున్నారు దీని వెనుక?
నేను ఎవరున్నారో అది బయటకు వస్తుంది. నేను నేను చెప్తున్నా,
ఆయన బీజేపీకి చెందిన వ్యక్తి, కంప్లైంట్ చేసింది ముఖ్యమంత్రికి నేరుగా కంప్లైంట్ చేశారు.
ఆయన బీజేపీ, మీరు మీరు వినండి, ఆయన బీజేపీ పార్టీ కూడా సస్పెండ్ చేసింది ఆయన.
అంటే హస్తం పార్టీ నేతలు ఉన్నారనుకుంటున్నారా, బీజేపీ నేతలు?
బీజేపీ పార్టీ కూడా కాదు, ఆయన ఈ దందాలు చేస్తున్నాడని బీజేపీ పార్టీ కూడా సస్పెండ్ చేసింది. మీరు తెలుసుకోండి అవన్నీ బ్యాక్గ్రౌండ్. మీరు దయచేసి నేను ఒకటి మీరు మీరు ఆ పోలీస్ స్టేషన్లో మీరు ఒక పిటిషను పెట్టి దాదాపు పన్నెండు పదిహేను ఎక్కువ కేసెస్ ఉన్నాయట, ఈ చీటింగ్ కేసెస్.
అవి అవి
ఆయన గురించి నేను మాట్లాడు కూడా, మీరు నన్ను అడుగుడు కూడా అంటే
కానీ కానీ దయాకర్ గారు, మీ మీద వచ్చిన ఆరోపణలు చాలా తీవ్రమైనవి. మీరు స్వయంగా బెదిరించి మీ బంధువు పేరుతోటి ఇంటి రాయించుకున్నా అంటున్నారు.
మీరు ఒక్క నిమిషం, ఆ బంధువు అని అన్నారు కదా, ఆయన చెప్పిన దాంట్లో బంధువు ఉన్నాడు కదా, ఆయన ఎక్కడతాడు
నిజం ఉందా లేదా? ఆయన ఆయన మీ బంధువు అవుతారా కాదా?
చెప్పండి, ఆయన ఎక్కడతాడు? మీకు ఏమైనా ఐడియా ఉన్నదా?
లేదు లేదు
విజయవాడ. ఏం క్యాస్ట్ ఐడియా ఉన్నదా?
లేదు.
కాపు. ఇప్పుడు కాపు ఆయన విజయవాడ, నాకు బంధువు అని రాంగ్ స్టేట్మెంట్ దీంట్లో మీకు అర్థమవుతుంది కదా.
ఓకే,
ఆయన ఇచ్చిన పిటిషన్ కూడా
బంధు బంధువు కాకపోతే ఫ్రెండ్ అయ్యి ఫ్రెండ్ అయ్యి ఉండే అవకాశం.
రెండు కూడా కాదండి. మీరు ఆయనే చెప్పిండు బంధువు పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించిండని పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసిండు. ఈడే ఎంత అబద్ధం మీకు అవుపడుతుందో తెలుస్తలేదా? ఆయన విజయవాడ కాపు, వాళ్ళ ఫ్యామిలీ అంతా కాపే, ఆయన మిస్సెస్ అంతా కూడా కాపే, వాళ్ళ కుటుంబం అంతా విజయవాడే.
కానీ ఒక సివిల్ కేసులో పోలీసులు తీసుకెళ్ళి థర్డ్ డిగ్రీ ప్రయోగించటం, దాంట్లో మంత్రిగా మీరు ఇన్వాల్వ్ అవ్వటం ఎట్లా సమర్థించు?
మళ్ళీ మీరు అదే అంటారు, థర్డ్ డిగ్రీ అసలు చెయ్యలేదనేది వాళ్ళ వాళ్ళది. థర్డ్ డిగ్రీ ఆయన ఇంకా ఇంకా ఏ కేసులలో చేసిండ్రో అది మనకు తెలియదు. అది ఈయనే కాంప్రమైజ్ అయ్యిండు. ఈయన కేసు పెట్టు అంటే కాంప్రమైజ్ అయ్యి నేనేదో ఇల్లు రిజిస్ట్రేషన్ చేస్తా అంటే ఆ ఇల్లు ఈయన పేరు మీద లేదు, వాడు బ్యాంకు కుదవ పెట్టిండు, ఆ బ్యాంక్ పైసలు కట్టి ఇంకా రెండున్నర కోట్లు ఇవ్వాలని ఆయన చెప్పుకుంటాండే విజయ్. నాకు ఇంకా రెండున్నర కోట్లు రావాలి, ఆ రెండున్నర కోట్ల గురించి నేను రోజు అడుగుతుంటే ఇదో తప్పుడు సృష్టించి ఎగ్గొట్టేందుకు ప్రయత్నం చేస్తాను.
సార్, ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఫోన్ ట్యాపింగ్ అంశానికి సంబంధించినటువంటి చర్చ నడుస్తుంది. నిజంగా మీరు ఫోన్ ట్యాపింగ్ పాల్పడ్డారా లేదా?
నేనెందుకు పాల్గొంటాను? మాకేం సంబంధం? ఫోన్ ట్యాపింగ్ మీరు ఒకటి, మాకేమైనా సంబంధం ఉంటుందా? ఆ డిఎస్పి అతడు పర్వతగిరిలో బంధువు అట, ఆయన వాళ్ళ అమ్మమ్మ ఊరట. ఆ పర్వతగిరి అన్నప్పుడు నాకు కులం కులం కలిపి దయాకర్రావుకు దగ్గర పెట్టించిండను బదనం అది. అసలు ఆయన ఆయన ఇంతవరకు మీరు చెప్తా నమ్ముతారో నమ్మరో, ఆయన పరిచయం కూడా లేదు.
వాళ్ళ అమ్మమ్మ అమ్మమ్మ పరిచయం.
కానీ అందరూ మీ జిల్లాకు చెందిన ఆఫీసర్స్ అందులో ఉన్నారని చెప్తున్నారు.
ఎవరున్నారు?
పోలీస్ అధికారులు అందులో ఇన్వాల్వ్ అయిన అధికారులు అందరూ మీ జిల్లాకు చెందిన వారు,
ఉండొచ్చు, జిల్లాల అధికారులు ఉండొచ్చు, నేను కాదంటలేను, ఉండొచ్చు, తప్పేంది?
ఒకే సామాజిక వర్గానికి చెందినవారు.
ఆడ అప్పుడు అప్పుడు ఐఆర్ ఆఫీసర్స్ ఎవరు? ఐఆర్ ఆఫీసర్ ఎవరు? డీజీపీ ఎవరు? ఇంకా
అందరూ బీహార్కి చెందిన వాళ్ళు.
వాళ్ళందరూ ఉన్నారు కదా.
కానీ దయాకర్ గారు, రాధాకృష్ణరావు రాధాకృష్ణరావు పేరు కూడా ఈ ఫోన్ ట్యాపింగ్లో వినిపిస్తుంది. ఇదే రాధాకృష్ణరావు, డీసీపీ రాధాకృష్ణరావుతో శరణ్ చౌదరిని మీరు ఇన్ఫ్లుయెన్స్ చేశారు, శరణ్ చౌదరిని పోలీస్ స్టేషన్లో బంధించి.
ఇగో నేను ఒక్కటి చెప్తున్నా, మీ తప్పది. నేను రాధాకిషన్ రావు గారికి చెప్పలేదు. ఎస్ సివి ఆనంద్ చాలా ఆనలు మంచి పోలీస్ ఆఫీసరు, మా వరంగల్ పనిచేసిండు. వారికి చెప్పాను, వారు ఎవరన్నా ఆఫీసర్లకు చెప్తే చెప్పొచ్చు. కానీ మీకు ఇది వంద సార్లు చెప్పినా టార్చర్ చేసిండ్రు టార్చర్ చేసిండ్రు ఏందండి టార్చర్ అని
కానీ ఎందుకన్నా అంటే మీరు ఒక మంత్రిగా పనిచేశారు, ఒక సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్నటువంటి నేతపై మీపై అన్ని ఆరోపణలు చేశారు. పైగా ఏదో చిన్న పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయడం కాదు.
ఏ ఆరోపణలు చేశారు? ఏ ఆరోపణలు చేశారు?
ఏ ఆరోపణలు చేశారు అంటే మీరు మీ బంధువుకి, ఓకే మీరు ఫ్రెండ్ అని అంటున్నారు, మీరు ఫ్రెండ్ అని అంటున్నారు, ఆయన చెప్పిందని ఆయన చేసిన ఆరోపణలు చెప్తున్నాను.
అరే మళ్ళీ మళ్ళీ
మీ బంధువుకో ఫ్రెండ్కో ఆస్తిని అక్రమంగా రాయించి పెట్టారు, తనని కిడ్నాప్ చేసి శరణ్ చౌదరిని కిడ్నాప్ చేశారు అంటున్నారు.
ఇప్పుడు ఒక నిమిషం ఒక నిమిషం అండి. మీరే మీరే ఎవరన్నా ప్లాట్ ఇస్తానంటారు, పైసలు కడతారు. ప్లాట్ ఇయ్యరంటే ఏం చేస్తారు మీరు? ఏం చేస్తారు చెప్పండి?
కోర్టుకు వెళ్తాం,
పోలీస్ స్టేషన్లో పెట్టరా?
చీటింగ్ కేసు అయితే పోలీస్ స్టేషన్ ఖచ్చితంగా వెళ్తాం.
పెట్టాలి కదా. మరి చీటింగ్ కేసు ఆయన బుక్ చేయమని పోయిండు ఆయన.